శ్రావ్య తేజల కళ్యాణానికి అందరు రారమ్మా... మన శ్రావ్య తేజల కళ్యాణానికి మీరందరూ రారమ్మా... శ్రావ్య తేజల కళ్యాణానికి అందరు రారమ్మా... మన శ్రావ్య తేజల కళ్యాణానికి మీరందరూ రారమ్మా... పొద్దు పొద్దునే మగువాలంతా వేగమెరారమ్మా... పొద్దు పొద్దునే మగువాలంతా వేగమెరారమ్మా... పెళ్ళి కూతుర్ని చేయాలి, మంగళ స్నానం పోయాలి... పెళ్ళి కూతుర్ని చేయాలి, మంగళ స్నానం పోయాలి... శ్రావ్య తేజల కళ్యాణానికి అందరు రారమ్మా... మన శ్రావ్య తేజల కళ్యాణానికి మీరందరూ రారమ్మా... ఆటల పాటల అల్లరితో ఆనందంగా మురవాలి... పెళ్ళి వారిల్లు ఎంతో కళకళలాడాలి... ఆటల పాటల అల్లరితో ఆనందంగా మురవాలి... ఆడ పెళ్ళి వారిల్లు ఎంతో కళకళలాడాలి... పిల్లలు పెద్దలు స్నేహితులంతా ఒకచోట చేరాలి... పిల్లలు పెద్దలు స్నేహితులంతా ఒకచోట చేరాలి... వర్షపు చినుకుల్లాగా సంతోషంలో తడవాలి... వర్షపు చినుకుల్లాగా సంతోషంలో తడవాలి... శ్రావ్య తేజల కళ్యాణానికి అందరు రారమ్మా... మన శ్రావ్య తేజల కళ్యాణానికి మీరందరూ రారమ్మా... పసుపు బట్టలు కట్టండి, పవిత్ర స్నానం పోయండి... సున్ని అత్తరు సుగంధాలను తన మేనుకు అద్దండి... పసుపు బట్టలు కట్టండి, పవిత్ర స్నానం పోయండి... సున్ని అత్తరు సుగంధాలను తన మేనుకు అద్దండి... పువ్వుల తోటలెన్నో ఈ ముంగిటిలో నిలపండి... పువ్వుల తోటలెన్నో ఈ ముంగిటిలో నిలపండి... ముద్దుల శ్రావ్యమ్మనో పూమాలగ చూడండి... ముద్దుల శ్రావ్యమ్మనో పూమాలగ చూడండి... శ్రావ్య తేజల కళ్యాణానికి అందరు రారమ్మా... మన శ్రావ్య తేజల కళ్యాణానికి మీరందరూ రారమ్మా...
అమ్మమ్మ తాతల ముద్దుల తల్లి ఈ చిన్నారి, అమ్మా నాన్న కన్నులకు వెలుగై నిండినది. అమ్మమ్మ తాతల ముద్దుల తల్లి ఈ చిన్నారి, అమ్మా నాన్న కన్నులకు వెలుగై నిండినది. బంధువులందరితో ఇల్లంత ఎంతో సందడి, బంధువులందరితో ఇల్లంత ఎంతో సందడి. దేవతలారా మీరు చల్లని దీవెనలివ్వండి, దేవతలారా మీరు చల్లని దీవెనలివ్వండి. శ్రావ్య తేజల కళ్యాణానికి అందరు రారమ్మా, మన శ్రావ్య తేజల కళ్యాణానికి మీరందరూ రారమ్మా. పొద్దు పొద్దునే మగువాలంతా వేగమెరారమ్మా, పెళ్ళి కూతుర్ని చేయాలి, మంగళ స్నానం పోయాలి. పొద్దు పొద్దునే మగువాలంతా వేగమెరారమ్మా, పెళ్ళి కూతుర్ని చేయాలి, మంగళ స్నానం పోయాలి. శ్రావ్య తేజల కళ్యాణానికి అందరు రారమ్మా, మన శ్రావ్య తేజల కళ్యాణానికి మీరందరూ రారమ్మా. మన శ్రావ్య తేజల కళ్యాణానికి మీరందరూ రారమ్మా, మీరందరూ రారమ్మా, మీరందరూ రారమ్మా.